Bhogi పళ్ళు మేము పోస్తాం బేటా, నువ్వు పోసుకోవద్దు. ఇటు ఇటు చిటితల్లి, ఇటు చూడు, మేము పోస్తాం, ఇగో ఇటు చూడు, మేము పోసేదా కూడా ఆగవా? చిటితల్లి,
హాయ్ ఫ్రెండ్స్, అందరి ఇళ్లలో పిల్లలకి భోగి పండ్లు పోస్తారు కదా, వాళ్ళ ఇంట్లో ఎట్లా పోస్తారో తెలియదు కానీ మా ఇంట్లో మా పాపకు పోసే స్పెషల్ ఐటమ్స్ అన్ని చూపిస్తాను చూడండి. ద్రాక్ష పండ్లు, ఇవి కూడా గ్రేప్సే, పల్లీలు, అక్షంతలు, కాయిన్స్, చెరుకులు, ఫ్లవర్స్, చాక్లెట్స్, రేణు పండ్లు. ఇవన్నిటితో మా పాపకి ఈరోజు భోగి పండ్లు ఫెస్టివల్ చేసుకుంటున్నాం. మీరు కూడా చూడండి. సో ఏమేమి కావాలో అన్ని చూసేసినాం కదా, ఇప్పుడైతే అవన్నీ ఎలా కలుపుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ పసుపు కుంకుమ వేయాలి, కొన్ని అక్షంతలు కూడా వేసేయాలి. తర్వాత చెరుకు ముక్కలు అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి పల్లీలు వేసేసుకోవాలి. ఇప్పుడు పల్లీలు వేసేసుకున్న తర్వాత రేణుకాయలు వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మా అత్తమ్మ కూడా వేస్తున్నాయి, ఇద్దరం కలిసి వేస్తున్నాం మేము. నెక్స్ట్ వచ్చేసి గ్రేప్స్, బ్లాక్ కలర్ గ్రేప్స్. మా అత్తమ్మ గ్రీన్ కలర్ గ్రేప్స్ వేసేసుకున్నది, నేను బ్లాక్ వేసేస్తున్నా. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత అక్షింతలు వేసేసుకోవాలి. ఇవే మెయిన్ పిల్లల్ని ఆశీర్వదించడానికి. నెక్స్ట్ కాయిన్స్ వేసేసుకోవాలి. ఎంత అనుకుంటే అంత వేసేసుకోవచ్చు. నెక్స్ట్ చాక్లెట్స్ మా అత్త కట్ చేసి ఇస్తున్నది. నెక్స్ట్ చాక్లెట్స్ వేసేసుకోవాలి. ఈ చాక్లెట్స్ అన్ని మనం తినాలి. ఇట్లా చుంచేసి వేసేసుకుంటే మనకు అయిపోయినట్లే. పాప మీద వేసేయచ్చు. ఇంకా పాపను రెడీ చేయాలి. పాపను రెడీ చేసిన తర్వాత మనం ఫెస్టివల్ స్టార్ట్ చేస్తాం. మీ ఇంట్లో ఎంతమంది కోసినారు, ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎవరెవరు కోసినారో కామెంట్ చేయండి. ఇవన్నిటిని ఇప్పుడు మిక్స్ చేసేసుకోవాలి.
భోగి పళ్ళు మేము పోస్తాం బేటా, నువ్వు పోసుకోవద్దు. ఇటు ఇటు చిటితల్లి, ఇటు చూడు, మేము పోస్తాం, ఇగో ఇటు చూడు, మేము పోసేదా కూడా ఆగవా? చిటితల్లి,
ఇవన్నీ మనం చేసేసుకున్న తర్వాత ఫస్ట్ కృష్ణుడికి వెళ్ళాలి. అవన్నీ పోసిన తర్వాత కృష్ణుడికి పసుపు కుంకుమతో ఇట్లా చేసి కుంకుమతో బొట్టు పెట్టిన తర్వాత కొన్ని అక్షంతలు వేసి ఆ తర్వాత మనం ఇవన్నీ ఫస్ట్ కృష్ణుడికి పోయాలి. 3 చుట్లు దింపాలి ఇట్లా. ఇప్పుడు వేసేయాలి. ఇప్పుడు మన పాపకే పోయాలి. కృష్ణునికి అయిపోయిన తర్వాత ఇప్పుడు పాపకు పోయాలి. సేమ్ పాపకు కూడా తల్లి ఫస్ట్ పోయాలి. దిష్టి తల్లి ఎక్కువ తాకుతుంది కాబట్టి 3 చుట్లు దింపేసేయాలి. ఇప్పుడు పోసేయాలి. 5 సార్లు పోయాలి.
కరెక్ట్గా వస్తున్నాం.
ఇప్పుడు నెక్స్ట్ ఎవరైనా పోయొచ్చు.
రాలా గొల్లు గొల్లు పట్టుకుంటూ పోయింది.
ఇప్పుడు కూడా ఇయ్యాలా? ఇప్పుడేం అవసరం లేదు.
చిట్టి తల్లి, ఇగో ఇప్పుడు మా అమ్మ అయిపోయింది, నేను పోతా. చిట్టి తల్లి భోగి పళ్ళు, భోగి పళ్ళు, భోగి పళ్ళు అవ్వ చిట్టి తల్లి, భోగి పండ్లు నాన్న. ఇక భోగి పండ్లు చిట్టి తల్లి, చిట్టి తల్లి చెరుకు, భోగి పండ్లు, గ్రేప్స్ అన్ని అన్ని ఇట్లా ఇట్లా ఉండాలి.
అయ్యో మా పాప చూడండి తల పట్టుకుంటున్నది.
స్ట్రైట్ కూర్చోవాలా, స్ట్రైట్ కూర్చోవాలా. ఇక ఇట్లా ఇక భోగి పళ్ళు అవ్వ చిట్టి తల్లి, భోగి పండ్లు. ఇంకా కొన్ని, ఇంకా కొన్ని చాక్లెట్ ఆగింది నెత్తి మీద.
ఆగు ఆగు నువ్వు.
వస్తున్నాడు ఇప్పుడు. అబ్బో చిట్టి తల్లి దిష్టి అంతా పోవాలా భోగి పళ్ళతో ఇయ్యాల, భోగి పళ్ళతో చిట్టి తల్లి దిష్టి అంతా పోవాలా.
ఇంకా
చూడు బాబాయ్ నీకు చాక్లెట్స్ ఇస్తున్నా, తీసుకో. నానమ్మ నానమ్మ వస్తున్నది చిట్టి తల్లి నీకు. చూడు దిష్టి అంతా పోవాలని కోరుకుంటున్నది నానమ్మ. చూడు పైకి చూడు నానమ్మ.
చిట్టి తల్లి ఇటు చూడు, పైన చూడు.
అయ్యో తల నొస్తున్నదట నా చిట్టి తల్లికి. చూడుమా చిట్టి తల్లి.
అయ్యో నెత్తికి దెబ్బలు తాకుతున్నట్టున్నాయి పండ్లు.
అయ్యో నాన్నమ్మ సెకండ్ టైం పోసేసింది, ఇప్పుడు థర్డ్ టైం. చిట్టి తల్లి
చిట్టి తల్లి అయిపోయిందా భోగి పళ్ళు?
అయ్యో నాన్నమ్మకి వెళ్ళి చూస్తున్నది. అయ్యో నాన్నమ్మ చాక్లెట్ ఇవ్వు నాకు ఒకటి అని చూస్తున్నది.
అయిపోయిందా? అయ్యో తాతమ్మ పోస్తుంది ఇప్పుడు.
చిట్టి తల్లి ఏడవద్దు, గుడ్ గర్ల్ కదా నువ్వు, ఏడవద్దు అట్లా. తాతమ్మ వస్తున్నది కదా నీకు.
చిట్టి తల్లి ఇగో తాతమ్మ పోస్తుంది నీకు భోగి పండ్లు. ఇగో ఇటు చూడు, ఇటు చూడు, నీ ఫ్యాన్స్ చూస్తారు, ఇటు చూడు చిట్టి తల్లి.
అయ్యో దెబ్బ తాకుతుంది.
గుడిగల్. అయ్యో దెబ్బలు తాకుతున్నాయి చిట్టి తల్లి నీకు. అయిపోయింది, తాతమ్మ పోచేసింది. ఇగో ఇగో చిట్టి తల్లి ఎట్లా అనిపించింది నీ ఫీలింగ్ చెప్పు ఒకసారి.
హ్యాపీ
నీ ఫీలింగ్ చెప్పు. అద్దా? సరే సరే, బాయ్ చెప్పు అందరికి.
బాయ్.